Jagtial జిల్లా ధర్మపురిలో స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృత ఆంధ్ర కళాశాలను తిరిగి ప్రారంభించాలని ప్రభుత్వ జీవో జారీ చేసిన సందర్భంగా శుక్రవారం రోజున ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ MLA అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాదాపు అరవై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ నరసింహ సంస్కృత ఆంధ్ర కళాశాలను గత పాలకుల అనాలోచిత నిర్ణయాల వల్ల బోధన అధ్యాపకులు లేక నిరాధారణకు గురి కావడం జరిగిందని, తాను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత స్థానిక నాయకులు ఇటీ కళాశాలను తిరిగి ప్రారంభించాలని నా దృష్టికి తీసుకురావడంతో నేను వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబు మరియు హయ్యర్ ఎడ్యుకేషన్ అధికారుల దృష్టికి ఇటీ విషయాన్ని తీసుకువెళ్లడం వారి చొరవతో కళాశాల తిరిగి ప్రారంభం కావడం జరిగింది. ఇటీ కళాశాల భవన మరమ్మతులు మరియు ఇతర అవసరాల నిమిత్తం నా ఏసీడీపీ ఫండ్స్ నుండి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని, దానికి సంబంధించి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు ఎందుకు ఈ కళాశాలను పట్టించుకోవడం లేదు వారే చెప్పాలని, ధర్మపురిలో ఒక డిగ్రీ కళాశాల, బస్ డిపో, ఐటీఐ కళాశాల, రెవెన్యూ డివిజన్ ఏర్పాట్లో తన వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా వారు అన్నారు.
ఎంతోమంది విద్యార్థులు టెన్త్ ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ అయినాక ఈ నైట్ ఓరియంటల్ కళాశాలలో చదువుకొని వాళ్ళు ఎగ్జామ్ అటెండ్ అయిన వెంటనే వారి ప్రభుత్వ ఉద్యోగాలు రావడం జరిగింది. అట్లా కొన్ని వేల మందిని ఈ సరస్వతి తల్లి నిలయం, ఈ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆ దేవుడి దైవ దైవ ఆ భగవంతుడి యొక్క పేరు మీద ఉన్నటువంటి ఆ కళాశాల మూతపడడం నాకు కొంచెం బాధ అనిపించింది ఇక్కడ. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలకు అవసరాలు ఏందనే విషయంలో కూడా మనకు ప్రత్యేకమైన శ్రద్ధ ఉండాలి. ఎందుకంటే ప్రజలు మనకు ఓటేసి ఎందుకు గెలిపించినారు మనల్ని, ప్రజల మినిమం అవసరాలు ఏంది, ప్రజల కష్టాలు ఏందనే విషయంలో కూడా ఒక ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా మనం ఆ యొక్క ప్రయత్నం లోపల, ఆ సమస్య ప్రయత్నం లోపల మనము నూటికి శాతం నిజాయితీగా మనం పనిచేయాలి. మన దానిలో భాగంగా ఈ కళాశాల ఓరియంటల్ కళాశాల విషయంలో కూడా పెద్దలు సూర్యారావు గారు కూడా నాకు రెండుసార్లు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. నాకు ఉత్తరం కూడా రాసి పంపించినారు. నిత్యం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ పార్టీ మా కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా అన్నా మన ధర్మపురి నియోజకవర్గానికి, ధర్మపురి ప్రాంతానికి అనేక విషయంలో కూడా ఎన్నికల్లో కూడా వాగ్దానాలు ఇచ్చినాం. దానిలో నైట్ ఓరియంటల్ ఏదైతే కళాశాల కూడా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ యొక్క కళాశాలకు సంబంధించిన సెక్రటరీ ఏదైతే రామకృష్ణ గారు కూడా నాకు చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ యొక్క కళాశాల తెరిపించే విషయంలో కూడా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి పెద్దలు special secretary for higher education వేముల శ్రీనివాస్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు, అదేవిధంగా higher education principal secretary Burra Venkateswarlu గారు, ముఖ్యంగా గౌరవనీయులు IT శాఖ మాత్యులు, మాకు అన్ని విధాల అండగా ఉన్న శ్రీధర్ బాబు గారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శైలజ అయ్యర్ గారు, వారు ప్రిన్సిపల్ సెక్రటరీ. జీవో ఇచ్చే విషయంలో కూడా ఒక మధ్యలో కొంతమంది అధికారులు సెక్రటరీలో ఎట్లా ఉంటారంటే కన్ఫ్యూజ్ క్రియేట్ చేసేస్తారు. దాన్ని కన్ఫ్యూజ్ చేసి ఇక్కడ మనం పంపించిన కాగితాలన్నిటికీ ఏదో రిప్లై ఇచ్చి పంపించే పరిస్థితి వస్తే నేను నేరుగా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట్లాడేది, గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను ఒక కుటుంబ సభ్యులుగా అన్నా అంట, అన్న భవిష్యత్తులో నాకు ఏం ప్రమోషన్ పార్టీ ఇస్తుంది మీరు ఇస్తున్నా నాకు తెలియదు, కానీ నా ధర్మపురి ప్రజలు నా మీద ఎంతో నమ్మకంతో నన్ను ఓటు చేసి నాకు గెలిపించినాను. ఒక ఐదారు అంశాలని దాంట్లో ఈ నైట్ కళాశాలకు సంబంధించిన అంశం ఉంటుంది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. రాజరాజేశ్వర వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానం, యాదాద్రి దేవస్థానం, కొండగట్టు ఆంజనేయ స్వామి, మన లక్ష్మీనరసింహస్వామి దేవాలయం నుంచి ఆ అవుట్సోర్సింగ్ టీచింగ్ స్టాఫ్ ఏదైతుందో జిల్లా కలెక్టర్ వారి ద్వారా ఏజెన్సీ ఫిక్సేషన్ చేసి ఈ టెంపుల్ నుంచి ఆర్థికంగా ఎంతైతే సంవత్సరానికి ఎంతైతే జీతాలు ఇస్తారో ఆ శాలరీస్ వాళ్ళతో ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పెషల్ సెక్రటరీ వేముల శ్రీనివాస్ గారు పిలిచి మన విప్ గారు లక్ష్మణ్ చెప్పినటువంటి పని తక్షణమే చేయాలని చెప్పేసి వారు మౌలికమైన ఆదేశాలు ఇచ్చారు. అంటే ఒక కాగితం వెనుక సంబంధించిన ఒకటి విప్పుగా ఉండి నేను గవర్నమెంట్ ఒక రాష్ట్ర సహాయ మంత్రిగా హోదాలో ఉన్నప్పటికీ ప్రతి ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర వ్యక్తిగతంగా నేను పోవడం జరిగింది టేబుల్ దగ్గర. నా ప్రజలు నా మీద నమ్మకంతో ఓట్లు వేసినారు. నా మొదటి బిట్ ఇది ఆ దైవ లక్ష్మణ స్వామి యొక్క.